నెల్లూరు జిల్లా బోగోలు మండలం కప్పరాలతిప్ప గ్రామంలో పోలీసులు తెల్లవారుజామున కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సెర్చ్ లో భారీగా పోలీసులు గ్రామంలో ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. నేరాలను అరికట్టేందుకు కార్డన్ సెర్చ్ నిర్వహించి కప్పరాల తిప్పలో 49 వాహనాలను స్వాధీనం చేసుకుని అనుమానాస్పదంగా ఉన్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. నెల్లూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో 6 సిఐలు, 12 మంది ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు మన బిట్రగుంట సంబంధించి కప్పరాళ్ల తిప్పలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించాము. టోటల్గా మొత్తం 120 మంది పాల్గొన్నారు. Special parties, urban parties 20 members, 100 members Kavali sub division సంబంధించి, తర్వాత మా కావలి సబ్ డివిజన్ సంబంధించిన 5 మంది సిఐలు, 12 మంది ఎస్ఐలు కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. సెర్చ్లో భాగంగా 47 వెహికల్స్, వాటికి రికార్డ్స్ లేవు, ఆర్సీలు కానీ ఏమీ లేవు. 47 టూ వీలర్స్ మనం సీజ్ చేయడం జరిగింది. ఒక ఆటో, తర్వాత ఒక దోస్తు 4 వీలర్, టోటల్గా 49 వెహికల్స్ సీజ్ చేసి మనం కప్పరాల పోలీస్ స్టేషన్ పెట్టేసాం. ఈ సమయంలో మేము కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం జరిగింది. పబ్లిక్ కౌన్సిలింగ్ నిర్వహించి నేరాలు ఇట్లాంటివన్నీ కూడా చేయొద్దు, తగ్గించుకోండి అని చెప్పి వాళ్ళు కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా కప్పరాల తిప్పలో ఎలాంటి కప్పరాల తిప్ప వాళ్ళు ఎలాంటి నేరాలు జరగకుండా ఉండేందుకను అప్పుడప్పుడు కూడా మేము ఆకస్మికంగా తనిఖీ చేయడం, వాళ్ళని స్టేషన్ పిలిపించి మాట్లాడడం, ముద్దాయిలు ఇవన్నీ కూడా చేస్తున్నాము మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు. ఇది కంటిన్యూ చేసి నేరాలు తగ్గిస్తామని చెప్పేసి చెప్తున్నాను.